నేను అక్కడ ఉన్నానండి, ఎమ్మెల్యే ఆఫీస్కి వెళ్తాను. అలాగే.
అవగాహన చేసే విధంగా, వారిలో పోటీతత్వాన్ని పెంచే విధంగా బాలోత్సవాలను నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ బాలోత్సవాల కమిటీ చైర్మన్గా నరసింహరావు గారు అన్ని బాధ్యతలు తీసుకుని ఈ బాలోత్సవాల్ని పెద్ద ఎత్తున ఈరోజు sixth, seventh, eighth, ninth, tenth class విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ మన తణుకుపట్నంలో నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఇది తప్పనిసరిగా వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీసి వారి భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి కార్యక్రమాల్ని తరచుగా నిర్వహిస్తూ విద్యార్థుల యొక్క శక్తియుక్తుల్ని మనం ఇంకా పెంచే విధంగా, వారిలో ఒక ఆలోచన విధానాన్ని పటిష్టం చేసే విధంగా, ఒక మంచి మార్గాన్ని, పాజిటివ్నెస్ పెంచే విధంగా కూడా ఈ బాలోత్సవాలు ఇంకా నిర్వహించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నిర్వాహకులకి, నిర్వాహక కమిటీ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సార్, కొంచెం పైకి, కొంచెం పైకి పట్టు కొంచెం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.